హలో హాయ్ అండి, నమస్తే, వనక్కం. నేను దాము మాట్లాడుతున్నా. ఇవాళ మనం చూడబోయేది ఏదంటే trident hotel. ఇది చెన్నైలో ఉంది, ఎయిర్పోర్ట్ పక్కనే. ఈ హోటల్లో మా ఆఫీస్లో మీటింగ్ జరుగుతుంది. ఇది వచ్చి విజువల్స్. ఇది ఫైవ్ స్టార్ హోటల్ అండి, చాలా ఫేమస్ అయిన హోటల్. ఇది చెన్నై ఎయిర్పోర్ట్ పక్కనే ఉంది చూడండి ఫ్లైట్స్ అన్ని. ఇవాళ మేము ఎక్కడ ఉన్నామంటే మేనంబాకం మెట్రో రైల్వే స్టేషన్ అండి. అక్కడ మీటింగ్ మెటీరియల్ అన్ని తీసుకొని వెళ్ళి కారులో వెళ్ళి దింపాము. వచ్చేటప్పుడు మేనం మెట్రో స్టేషన్ నుంచి వస్తున్నాము. ఇదేనండి, ఫస్ట్ ఒకవైపు వెళ్ళాము, లేదు ఆ వైపు నుంచి ఈ వైపుకు మారాలన్నారు. చూసాము, ఇటు సైడ్ నుంచి మళ్ళీ అటు సైడ్ వెళ్ళాలంట. మళ్ళీ కిందకి వెళ్ళి మళ్ళీ కింద నుంచి మళ్ళీ ఇంకో సైడ్కి మారి పక్కకు వచ్చాము. మేడం చూసింది, ఏంది వీడియో తీస్తున్నావు అని అడిగింది. లేదు మేడం, ఊరకనే తీస్తున్నా మేడం, ఏం లేదు అని అడిగాను. ఇదేనండి మేము ఇప్పుడు ఇది నెక్కి నందనం అంటే మా ఆఫీస్ ఉండే దగ్గరికి వెళ్ళాలా. చూడండి హ్యాండ్సమ్ బై స్టైల్గా ఉన్నాడు కదా. అంతేనండి, డబ్బుండి చదువు ఉంటే అందరూ స్టైల్గానే ఉంటారు. మెట్రో లోపలికి వెళ్ళాను, సీట్లు ఎతికాను కానీ సీట్లు కనిపించలేదు. ఇటు సైడ్ చూసి ఇక్కడ సీటు ఉండింది, పర్లేదు పోయి కూర్చున్నాను. పక్కనే ఒక అన్న బ్యాగ్ పక్కకు తీసి కూర్చోమనిండు, పోయి కూర్చునేసినాను. ఈ మెట్రోలో వెళ్ళాలంటే కొంచెం భయమేనండి, ఎందుకంటే పైన వెళ్ళినంత వరకు బాగానే ఉంటుంది, అండర్ గ్రౌండ్లోకి పోయిన తర్వాతనే నాకు లేనిపోని టెన్షన్గా ఉంటుంది. ఎందుకంటే యాభై అడుగులు వంద అడుగులు లోపల అండర్ గ్రౌండ్ లోపల వెళ్తుంటుంది. అప్పుడు వచ్చి ఆ సౌండ్ వచ్చి బుమ్మని ఒక సౌండ్ వస్తుంటుంది, అందుకే భయం. ఈయన మా సూపర్ ఎంత హుషారుగా వెళ్తుండో చూడండి. ఇదేనండి నందనం మెట్రో రైల్వే స్టేషన్ వచ్చేసాము. ఇక్కడ మేము ఎక్కడ ఉన్నామంటే దగ్గర దగ్గర డెబ్బై ఐదు అడుగుల లోపల అండర్ గ్రౌండ్లో ఉందండి స్టేషను. ఇప్పుడు ఇక్కడ నుంచి మళ్ళీ పైకి వెళ్ళాలి, అదో చూడండి పైకి లిఫ్ట్ బయటకు వచ్చాము. ఇప్పుడు నుంచి నందనం ఆఫీసు పక్కన నుండి నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. రేపు పొద్దున్నే మార్నింగ్ మీటింగ్ ఉందని ఫైవ్ థర్టీ కల్లా అలారం పెట్టుకొని లేచి రెడీ అయ్యి వచ్చేసామండి. ఇది హోటలు, ఇది ఎంట్రన్స్ సూపర్గా డెకరేషన్ చేశారు కదా, నాకు కూడా భలే నచ్చింది. ఇంకా లోపలికి వెళితే లోపల కూడా ఇంకొక డెకరేషన్ చూసి షాక్ అయ్యాను, వావ్ వండర్ఫుల్గా ఉండిందని. ఈ మీటింగ్ తరపున ఇవన్నీ మా ఆఫీస్ హ్యాండ్ మేకింగ్ సంస్థ నుంచి వచ్చారండి. ఇవన్నీ చేతులతో రెడీ చేస్తారంట. అన్నీ వచ్చి హ్యాండ్ మేకింగ్ చేతులతో చేసిన వస్తువులు మాత్రమే డిస్ప్లే చేశారు ఇక్కడ. ఇవన్నీ స్పాన్సర్స్ మా కంపెనీ నుంచి స్పాన్సర్ చేస్తారు వాళ్ళకి మనీ విషయం ఎనీ వన్. ఇదేనండి ఆఫీస్ బోర్డు. అత్తలేక మధ్యాహ్నం లంచ్ అయ్యింది. లంచ్ ఫుల్ కట్టు ఫుల్గా తినేసాను. చాలా ఐటమ్స్ ఉన్నాయండి, చికెన్, మటన్, ఎన్ని ఐటమ్స్ ఉంటే ఏందండి, మనం కొంచెం డైటింగ్లో ఉన్నాం కాబట్టి ఫుడ్ కొంచెం లిమిట్గానే తిన్నాను. ఎంత కళ్ళ ముందున్నా ఎక్కువగా తినలేకపోయాను, ఎందుకంటే ఫుడ్కి మనకు బాగా అయిపోయినాం. ఇదే మీటింగ్. ఈ ఫుడ్ విషయంలో నాకేదో ఫుడ్కి నాకు ఏదో పగ ఉన్నట్టుందండి. ఫుడ్ చేతుల్లో ఉన్నా కూడా తినలేని పరిస్థితి. ఎందుకంటే ఫుడ్కి నాకు కొంచెం పగ అనుకుంటా ఏమో, తినాలనిపించినా తినలేకున్నాను. ఫుడ్ లైట్గా తిన్న తర్వాత లాస్ట్లో ఐస్ క్రీమ్ అన్నీ ఉన్నాయండి. ఐస్ క్రీమ్ అంటే మనకు కొంచెం ఫేవరెట్ కాబట్టి పోయి ఐస్ క్రీమ్, హల్వా అన్నీ తిన్నాను. తినేసి అట్టా గాలికి బయటకు వచ్చాను. మీటింగ్ ఒక హాఫ్ అన్ అవర్లో స్టార్ట్ అవుద్దని బయటకు వచ్చేస్తే ఈ చెట్టు కింద కూర్చున్నానండి. ఈ చెట్టు కింద కూర్చున్నాక ఈ చెట్టులో నుంచి నీళ్లు పడుతున్నాయి. ఈ నీళ్లు పడేది ఎక్కడి నుంచి రా వస్తున్నాయని పైన చూస్తే ఆ చెట్టులో నుంచి నీళ్లు పడుతున్నాయండి. అక్కడున్న వాళ్ళని అడిగాను, ఏంది సార్ ఇక్కడ చెట్లో నుంచి నీళ్ళు వస్తున్నాయి ఏంటంటే, ఆ చెట్టు అంతేనమ్మా, నీళ్ళు అక్కడ చెట్లో నుంచి నీళ్ళు అప్పుడప్పుడు వస్తుంటుంది, ఇది ఫారిన్ నుంచి తెచ్చారంట హోటల్లో. భలే విచిత్రంగా ఉంది కదండి. నాకు కూడా కొంచెం కొత్తగా అనిపించింది. అందుకే మా సూపర్వైజర్ని పిలిచి, సార్ చూడన్న, ఆయన కూడా అవును అన్న, ఇన్ని రోజులు నేను కొత్తగా చూస్తున్నాను, చాలా వింతగా ఉంది అని చూసి అంతలేక టైం అయిపోయింది. పోయి మళ్ళీ మీటింగ్కి వెళ్ళి కూర్చున్నాము. మీటింగ్కి వెళ్ళాక మీటింగ్ మిగిలిన తర్వాత మాకు గిఫ్ట్ ఇచ్చారు. ఆ మీటింగ్లో మమ్మల్ని కూడా ఇన్వైట్ చేశారంట. దాము, సీని ఇక్కడున్న ఫైవ్ స్టేజ్ మీదకి రావాలని. మేము బయట థింగ్స్ అన్ని చెక్ చేసుకుంటున్నాం. ఎక్కేసి కదిలినామండి, కదిలేసాం. ఇదే అండి ఎయిర్పోర్టు. ఇదిగో ఫ్లైట్లన్నీ కదులుతున్న ఎయిర్పోర్ట్ ఇక్కడ పక్క నేను ఎయిర్పోర్టు. మనం కూడా ఎన్ని రోజులు ఎయిర్పోర్ట్లో బయట నుంచి చూస్తాం. ఎప్పుడైనా దగ్గరగా వెళ్ళి ఒక రోజున ఎయిర్ ఫ్లైట్ ఎక్కాలని నాకు ఆశ. ఇవే మా డ్రైవర్ అండి. ఈయన రీసెంట్గా మ్యారేజ్ చేసుకున్నాడంట. చాలా ప్రాబ్లమ్స్ మెయింటైన్ చేస్తున్నాడంట. మనకు తెలిసిందే కదా కొత్తగా పెళ్ళైనానికి ఎట్లా ఉంటుందో. ఓకే అండి, ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.